navyandra రాజధానిలో ప్రభుత్వ ఐకానిక్ శాశ్వత కట్టడాలు 5 ఏళ్ల జలసమాధి నుంచి ఇలా క్రమంగా బయటపడుతున్నాయి. అసలు ఈ టయానికి ఉద్యోగులు ప్రజలతో నిండాల్సిన కోలాహలంగా ఉండాల్సిన ఈ భవనాలు ycp పాలనకు వచ్చేసరికి ఇలా అడుగున్నర పరిమాణం, 7 కేజీల బరువు తూగే రకరకాల లక్షలాది చేపలు, పాములు, మండ్రకప్పలు, గవ్వలు, హల్చిప్పలతో కళకళలాడుతుంది. 5 ఏళ్ల 8 నెలల క్రితం అధునాతన నిర్మాణ ప్రక్రియ అయిన రాప్డ్ ఫౌండేషన్ పునాదులతో నడక మొదలుపెట్టిన దశలో jagan cm అయ్యాక ఈ ఐకానిక్ 5 భవనాలు, ఇంకా హైకోర్టు పునాదులు, గోడలు నేడిలా ycp ముంపు నుంచి బయటపడుతూ సందర్శకులకు మాత్రం తీవ్ర దిగ్భ్రాంతిని ముంచెత్తుతున్నాయి. నర్మదా సంస్థ తెచ్చిన 6 భారీ డబుల్ ఇంజిన్ మధ్యస్థాయి నీటి తోడివేత యంత్రాలు, ఇంకా ట్రాక్టర్కి బిగించిన సాధారణ నీటి మోటార్స్తో 20 రోజులుగా పడుతున్న శ్రమ ఒక కొలిక్కి వస్తుంది. నీరు తోడే కొద్దీ ఊటబావిలా ప్రవాహం ఊరటం ఒక సమస్యగా మారింది. మద్రాసు ఐఐటి నిపుణులు రెండోసారి నిర్మాణాలను నేరుగా పరీక్షించి ఇచ్చే నివేదిక కీలకంగా మారబోతుంది. ఇప్పటికే నిపుణుల బృందం కట్టడాలకు ఏ డోకా లేదని ప్రాథమిక నివేదిక అందించింది. అది కొంచెం ఊరటనిచ్చే అంశం. చూసారా ఈ చేపలు 5 ఏళ్లుగా నీరు, వరద ఎన్ని ప్రవాహంతో ఆ కట్టడాల్లో నీరు చేరిపోవడంతో చేపలు చేరాయి, తటాకాలుగా అంటే చెరువుల్లాగా మారిపోయాయి. ఇవన్నీ తోడుతున్నారు, పైపుల ద్వారా ఇలా తోడుతున్నారు. కట్టాలి కదా మరి అన్ని పునాదులు. చూసారా ఎంతో నిర్మాణాత్మకంగా ఇంజనీరింగ్ వ్యవస్థతోటి ఒక ప్లానింగ్ తోటి కట్టారు. చేపలు, ఇవే చేపలు చూడండి ఎంత పెద్ద చేపలు, ఒక నదిలా తయారైంది. మురికి కోపం ఎంత 5 ఏళ్ళుగా చూసారా, అది ఎక్కడ పెద్దగా తుప్పు పట్టకుండా ఎంత బలంగా ఉన్నాయో. ఇవే చేపలు. అయ్యో మా చెరువుకి ఏమైంది అన్నట్టు అవి చెరువే అనుకుంటాయి కదా, వాటికి ఏం తెలుసు.